Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అడుగడుగున సవాళ్లను అధిగమించి చరిత్ర సృష్టించిన విజేత megastar Chiranjeevi. తన టాలెంట్ కు అవకాశాలే కాదు, అవార్డులు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. తన కెరియర్లో లెక్కలేనన్ని అవార్డులు అందుకున్న చిరు ఇప్పటికీ ఆ పరంపరను కొనసాగిస్తూనే ఉన్నారు. మొన్నే Guinness Book of World Records లో చోటు సంపాదించి చరిత్ర సృష్టించిన chiranjeevi చెంతకు మరో ప్రతిష్టాత్మక అవార్డు చేరింది. చిత్ర పరిశ్రమలో megastar Chiranjeevi స్థాయి వేరు. మధ్యతరగతి వ్యక్తిగా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఆయన స్వయం కృషితో నెంబర్ 1 స్థాయికి చేరుకున్నారు. ఆయన చూడని రికార్డులు, రివార్డులు, స్టార్డమ్ లేదని చెప్పుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమ వైపు దేశం మొత్తం తిరిగి చూసేలా చేసిన నటుడు మెగాస్టార్. ఆయన ఒక సినీ దిగ్గజం. అందుకే ఆయన చేసిన సేవలకు పురస్కారాలు లభిస్తున్నాయి. chiranjeeviకి ఇప్పటికే పద్మవిభూషణ్తో పాటు పద్మభూషణ్ పురస్కారాలు వరించాయి. అలాగే ఈఫీలో Indian film personality of the year award దక్కింది. రఘుపతి వెంకయ్య అవార్డు వరించింది. 9 ఫిలింఫేర్ అవార్డులు, 4 నంది పురస్కారాలు దక్కాయి. ఆంధ్ర యూనివర్సిటీ డాక్టరేట్ తోనూ గౌరవించింది. ఇలాంటి అరుదైన రికార్డులు ఆయన చెంత చేరాయి. ఆయన నటించిన చిత్రాలకు జాతీయ అవార్డులు వచ్చాయి. రీసెంట్ గా సెప్టెంబర్ 22న Guinness Book of World Records లో చోటు సంపాదించుకుని చరిత్ర సృష్టించారు. 537 పాటలు, 24,000 స్టెప్స్ తో ప్రేక్షకులను అలరించినందుకు గాను Guinness Book of World Records లో చోటు దక్కింది. తాజాగా మరో ప్రతిష్టాత్మక అవార్డు ఆయనకు దక్కింది. యుఏఈలోని అబుదాబి వేదికగా International Indian Film Academy IIFA awards 2024 వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. ఈ ఈవెంట్లో megastar Chiranjeevi outstanding achievement Indian cinema award లభించింది. ఈ కార్యక్రమానికి సహచర హీరోలు బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్ కూడా హాజరయ్యారు. అవార్డు అందుకున్న chiranjeeviని అభినందించారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణకు ఓ అవార్డు దక్కింది. గోల్డెన్ లెగసీ అవార్డును అందుకున్నారు బాలయ్య. ఇక heroine Samantha women of the year award గెలుచుకున్నారు. నానికి ఉత్తమ నటుడు అవార్డు దక్కగా మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రానికి ఉత్తమ సినిమాటోగ్రఫీ పురస్కారం వరించింది.